అదే Konda Vishweshwar Reddy, రంజిత్ రెడ్డి, కాసాని జ్ఞానేశ్వరరావు చేవెళ్ళ పార్లమెంట్ నుంచి చేస్తారు. ఈ ముగ్గురిట్లల్లా చేవెళ్ళ అంటే పార్లమెంట్ వాళ్ళ కోసం లోక్సభలో మంచిగా అయినా మాట్లాడతాడని మీరు ఎవరిని అనుకుంటారు?
Sir, Konda Vishweshwar Reddy 2 things. నేను ఆయనతో పనిచేసిన పర్సనల్గా. ఓకే, ఈ చెప్తా, ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా.
చెప్పండి.
ఇది సిఓ, జియో కంపెనీకి సిఓ ఉండే ఇంత ముందుకు. ఇది బాగా చదువుకున్న అతను.
ఏ కంపెనీనా?
జీకి పనిచేసిండు సిఓ, జీలో ఒక మెడికల్ ఎక్విప్మెంట్ కంపెనీ, చిన్న కంపెనీ పనిచేసిండు ఆయన ఇంత ముందుకు. Okay, knowledge engineer, background engineer అతనిది, technical. Plus as a person ముగ్గురులో కంపేర్ చేస్తే ఆయన చాలా ఈ looks to be genuine. Okay, అదొకటి. సెకండ్ ఏంటంటే ఇవన్నీ పరకూడదు సార్, మోదీ సార్. ఇప్పుడు it's Modi people. మీరు ఎవరన్నా బయట చెప్పలేక చెప్పకపోయినా మనసులోని ఇనికిపోయింది అది, ఇనికిపోయింది అది.
అంతేనా?
ఎందుకంటే మోదీ అనే అతను నా విషయం ప్రకారం కారజనుడు. కారు అంటే ఒక ఆయన పుట్టి దేవుడిలాగా అనమాట. ఆ దేశానికి నీకు మనం కొన్ని విషయాలు తెలియదు సార్. ఆర్టికల్ 370 దాని ఇంపాక్ట్ అనేది ఇంకా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నాకు ఫ్రెండ్స్ కాశ్మీర్ రూమ్మేట్స్ ఉండేది, ముస్లిం అతను అబ్దుల్ రుబాబ్ అని ఇంజనీరింగ్ చదువుతుంటే దావణగిరి కర్ణాటకలో నా రూమ్మేట్. ఆయన కాశ్మీర్కి వెళ్ళాలంటే ఒకసారి ఐడి కార్డు మర్చిపోతే నేను ఇక్కడి నుంచి కొరియర్ చేసిన అతనికి, ఢిల్లీ కొరియర్ చేస్తే ఢిల్లీ నుంచి కాశ్మీర్కి వెళ్ళాను. అసోటి పరిస్థితి ఈరోజు అక్కడ అది రామ్ మందిర్ సార్. రామ్ మందిర్ హిందూ ముస్లిం గొడవలు జరిగేది రామ్ మందిర్ వల్లే. అందరు ఏమంటారు అంటే సెక్యులరిజం అంటే ఒక మతం పై చూపెట్టు మతం తక్కువ చూపెడితే సెక్యులరిజం. సెక్యులరిజం అంటే అందరూ ఒకటే, హిందువులు ఒకటే, ముస్లింలు ఒకటే, క్రైస్తవులు ఒకటే, సిక్కులు ఒకటే, అందరు ఒకటే. అది సెక్యులరిజం. అది సెక్యులరిజం సార్. మనకేమో వాళ్ళకేమో ఎక్కువ ఇచ్చి మనకు తక్కువ ఇచ్చడం సెక్యులరిజం కాదు. మనకి ఎంత ఏమంటారు, హిందువులకు ఎంత ఉండాలి, 80% పాపులేషన్ సార్ మనం ఉన్నాము. అట్లని తక్కువలో తక్కువ చూడాలని కాదు. సో మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అంటే దాని అర్థం అదే. ఇప్పుడు అందరు ముస్లింలు ఇల్లు కట్టించారు సార్, ముస్లింలకు ఇల్లు ఇవ్వకూడదు అనేది ఉందా? ఈ చెప్తున్నా మోదీ ముస్లింలకు ఇల్లు ఇవ్వకండి, మ్యాక్సిమం వచ్చినాయి సార్ వాళ్ళకి.
వచ్చినాయి ముస్లింలకు కూడా వచ్చినాయి.
ఎందుకంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు కొడుకులు ఈ రాజకీయ నాయకులు చేసింది ఏంటంటే వాళ్ళకి ఏం తెలియపోతేనే ఇలా ఓట్లు పడతాయి. ఏ రోజు తెలివి వచ్చింది అనుకో ఓట్లు ఎందుకు పడతాయి?
<laughs>
పడవు. అది కదా డిఫెన్స్ సెక్టర్ సార్, ఎవరు తెలుసు డిఫెన్స్ సెక్టర్ మన ఆత్మ. ఇప్పుడు యుక్రెయిన్లో వారు జరుగుతుంది, రష్యాలో వారు జరుగుతుంది. రష్యా మొత్తం వాళ్ళ సెల్ఫ్ సఫిషియెంట్, వాళ్ళ కోసం మనం మొత్తం రష్యా మీద డిపెండ్, అమెరికా మీద డిపెండ్ వెపన్స్ కోసం. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనం అప్పుడు అర్థమైపోయింది మన ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంది? మనం మన ఇంటి లోపల సార్ మనకి ఎంత ఖర్చు ఉంటే అంతనే ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కువ ఖర్చు పెట్టుకున్నాం ఏమైతే అప్పులు చేస్తావు బర్బాద్ అవుతావు. సో ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ ఏంటంటే మనది మనం తయారు చేసుకుంటున్నాం. అన్నీ కాలేదు, ఇంకా టైం పడుతుంది. ఎప్పుడో 70 ఏళ్ళకి వెళ్ళి చేసింది ఇది, ఒక 10 ఏళ్ళు చేయాలంటే కష్టం. సో అఫోర్డ్ అని జరుగుతుంది, జనాలని జరుగుతుంది. ఇంకా ఫేక్ నేరేటివ్ స్ప్రెడ్ చేయాలంటే మోదీ అట్లా మోదీ ఇట్లా అంటే ఆయన 20 ఏళ్ళకి వెళ్ళి సతాయిచ్చారు. ఇప్పుడు అరుణ్ కేజ్రీవాల్ అరెస్ట్ చేశారని చెప్పారు సార్.
<laughs>
మోదీ అతను ఒక ఫేక్ కేసు సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఒక రోజు పొద్దుగాల తీసుకెళ్ళి రాత్రి 12 వరకు ఇంటర్గేషన్ చేసింది సిట్.
హ్మ్.
దేని మీద? అది 2002 రైట్స్ మీద.
హ్మ్.
ఎవరు స్పెషల్ సిట్ ఎవరు ఆర్గనైజ్ చేశారు? వాడెవర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే వాళ్ళు చేశారు, వచ్చారు.
హ్మ్.
మోదీ పిలిస్తే ఆయన పొద్దుగాల పోయి సాయంత్రం వరకు వాటర్ వాటర్ ఓన్లీ వాటర్ తీసుకొని కూర్చున్నాడు. ఆయన పోయింది తెలియదు, బయటకు వచ్చింది తెలియదు. ఈ కొడుకులు పోతే హంగామా. పొద్దున్న లేస్తే ఎందుకు సార్ కోర్టులు ఇప్పుడు కవితను జైల్లో పెట్టింది.
<laughs>
ఎవరు పెట్టారు జైల్లో?
ఆ! ఈ బీజేపీ కస్టడీ అంటుంది ఆమె.
ఎవరు పెట్టారు జైల్లో?
సీబీఐ కస్టడీ కాదు.
సరే సార్, బీజేపీ పెట్టుకుందాం అనుకుందాం, బీజేపీ పెట్టింది అనుకున్నాం, బీజేపీ పెట్టింది అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు అయితే ఇండిపెండెంట్ కదా.
అవును.
కోర్టులకు 4-5 సార్లు పోయింది ఆమె.
అవును.
కోర్టు ఏమన్నది?
హ్మ్.
నేను తప్పు చేసిన తల్లి పోయి కూర్చో అని చెప్పింది.
హ్మ్.
మళ్ళీ ఆయన తెలంగాణ బిడ్డ అంట, సిగ్గు తలేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఆమె ఏం చెప్తారు మేడం అంటే సోషల్ మీడియాలో జై తెలంగాణ, బీజేపీ కస్టడీ అంటుంది.
ఈ అంటే మనందరం తెలంగాణ కాదా? మనం తెలంగాణ కాదా సార్?
<laughs>
అదే మనం అదే చెప్తున్నా, మనం తెలంగాణ కాదా సార్?
ఆ! ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
ఇప్పుడు ఎట్లుందంటే తెలంగాణ వచ్చినాక ఏందనుకున్నాం మనం?
హ్మ్.
జనాలకు ఉద్యోగాలు వస్తాయి, రైతు బాగుపడతాడు, Free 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 ఎవరికి ఫ్రీ సార్?
హ్మ్. హ్మ్. ఇప్పుడు 6 గ్యారంటీలు అమలు కావాలంటే దేశంలో రాహుల్ గాంధీ పీఎం కావాలంట.
అది ముందు చెప్పిర్రా? అప్పుడు చెప్పేది ఉండే, ఓట్లు పడుతుండే, అప్పుడు అడిగేది ఉండే, అప్పుడు చెప్పేది ఉండే. ఇప్పుడు మాకేస్తారు, మళ్ళీ అప్పుడు మాకేయండి, అట్లా అయితే మేము ఓటు వేసేటోళ్ళు ఏరు.
హ్మ్.
అర్థమైందా సార్? అప్పుడు చెప్తే అర్థం. ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు చెప్పిర్రు అనుకో, పడేడుకోవాడు పోతుంది సార్.
హ్మ్. హ!
నా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ సార్, ఇక్కడ chevella, ఇక్కడ chevella సార్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ, అక్కడ అట్లే ఉంది ఈటల గారు, ఇక్కడ ఇట్లే ఉంది.
హుహు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే పార్టీ పరంగా కాదు సార్, ఇది మీకు అంటే మీకు కూడా తెలుస్తుంటుంది, మైపాల్ గారు, నేను చూస్తుంటే బాగా మిమ్మల్ని, అందుకు మీరు వస్తే యూటర్న్ తీసుకొని వస్తున్నా సార్.
హుహు. హ్మ్. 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 ఓహ్! Thank you so much. ఆ! ఆ!
ఉస్మానియా మీరు బాగా చేస్తుంటారు కదా, తెలుసు సార్.
హ్మ్. హ్మ్.
జనాలల్లా అది వెళ్ళిపోయింది సార్.
హ్మ్.
ఒక 10% మోదీ ఎక్స్ట్రా, బీజేపీ కాదు, బీజేపీ పక్కన పెట్టండి, మోదీ యాజ్ అ ఇండివిజువల్ ఆయనకి ఏముంది సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు వాళ్ళు ఈ రోజు వాళ్ళ కుటుంబము ఇప్పటికీ మామూలుగా 2 బెడ్రూమ్ దాంట్లో ఉంటారు సార్ ఆ ఇల్లు.
హ్మ్.
ఆయన చేయాలంటే ఎంత పెద్ద చేసుకోవచ్చు ఆయన?
మరి Revanth Reddy, కేటీఆర్ అంటుండ్రు బాగా అవినీతి చేసిండు, ఆదానికి అంబానికి దోషిపెట్టిండు.
అది
ఈయన కూడా అందులో వాటా ఉన్నది.
సార్ ఆదాని అంబానీ అంటే, ఆదాని అనే అతను 1.5 లక్ష ఉద్యోగాలు జాబ్స్ ఇస్తుండ అతను.
హ్మ్. హ్మ్. 1.5 లక్షలు.
1.5 lakh jobs, ships ఓది. ఇంకోటి ఏంది, ఆదానీని ఎందుకు పెడుతున్నారు అంటే చైనా అనేది ఆదాని వాడుకునేది చైనాని కౌంటర్ చేయడానికి ఇండియా.
ఆ!
ఇజ్రాయెల్ ఒక పోర్టు తీసుకుంది మనం ఇండియా, ఇరాన్లో ఒక పోర్టు ఉంది, ప్లస్ ఇక్కడ రీసెంట్గా బర్మాలో ఒక పోర్టు వచ్చింది సార్.
ఆహా! హ్మ్. హ్మ్.
సో ఈ పోర్ట్ల మనకు మన గవర్నమెంట్ దగ్గర అంత లేవు. ఈ దళితులు చేసిన పని వల్ల మన దగ్గర అంత అది పైసలు లేవు. సో ప్రైవేట్ కంపెనీలు వాడుకొని మోదీ గారు ఏం చేస్తున్నారు అంటే కంపెనీ ఆ స్ట్రాటజిక్ ఉంటుంది కదా, అది స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అని చైనా మనం సరౌండర్ చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అర్థమైందా? ఖర్చు తేవని ఒకటి విన్నారు కదా సార్, మన ఒకటి తమిళనాడులో ఒక ఐలాండ్ని శ్రీలంకకి ఇచ్చారు.
ఆ! ఆ!
ఎందుకు ఇచ్చిర్రు? చైనా అక్కడ బేస్ పెట్టాలని.
ఆ! ఆ!
మనది ఇంకా సార్ 10 కిలోమీటర్ తమిళనాడు నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉన్నది.
హ్మ్.
ఆడ వచ్చి చైనా వాడు కూర్చుంటే మాస్టర్. సో ఆదాని అంటే అట్లా వాడుకు 1,00,000 మందికి జీతం ఇస్తారు, శాలరీ అది ఇస్తారు సార్.
హ్మ్.
అంబానీ ఎంతమందికి ఇస్తారు, టాటాలు ఎంతమంది ఇస్తారు? వాళ్ళని నోటికి వచ్చినట్టు దాని అర్థం నోటికి వచ్చినట్టు మాట్లాడినాం అనుకో, ఈడు వాడంటే ఎవరు ఇస్తారు జాబ్లు?
<laughs>
ఇంకా దేశంలో తప్పులు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. ఇప్పుడు మనం ఫ్రాడ్ బిజినెస్ చేస్తున్నప్పుడు ఫ్రాడ్ జరుగుతుంది.
అవును.
తప్పులు చేయడం వేరే, మోసం చేయడం వేరే. తప్పుకు మోసం చాలా డిఫరెన్స్ ఉంది.
ఆ! ఆ! ఆ!
తప్పు మోసానికి చాలా డిఫరెన్స్ ఉంది సార్.
అవును.
తప్పు అంటే తెలియక జరిగే తప్పు.
హ్మ్.
మనం నడుస్తూ రోడ్డు మీద అవుతున్నా ఎవరైనా కావాలని గుద్దాలనుకోము, కానీ మిస్టేక్ జరుగుతుంది.
ఆ! ఆ!
కానీ ఇంకోటి వచ్చి యాక్సిడెంట్ చేస్తాడు కదా, డిఫరెన్స్ అది.
ఆ!
సో మోసం చేయడం కాంగ్రెస్ మోసం.
హ్మ్. హ్మ్.
బీజేపీలో ఏమైనా చిన్న కొడుకు ఏమైనా తప్పులు జరిగి ఉంటే జరిగి ఉంటాయి తప్పులు, కానీ దానికి తప్పుకు మోసానికి చాలా డిఫరెన్స్ సార్.
హ్మ్.
జనాల ఫీలింగ్ వచ్చింది సార్, ఇంకెవ్వరు ఆపలేరు. You will be a surprising result చూస్తారు మీరు, సర్ప్రైజింగ్ రిజల్ట్స్.
నిజమంటారా? ఇప్పుడు రంజిత్ రెడ్డి అంటుండు ఎట్టి పరిస్థితులలో మనం విన్ను కావాల్సిందే, నేను మీకోసం ఏదైనా చేస్తా.
ఇంతకుముందు ఉండే కదా సార్, చేయొచ్చు కదా.
ఆ!
ఇప్పుడు కాంగ్రెస్ ఏమన్నా అట్లా సేమ్ థింగ్ అంటే చేయాలంటే ఎవరికైనా చేయొచ్చు, కానీ మనిషి ఇప్పుడు అది చూస్తలేరు సార్.
హ్మ్.
క్యాండిడేట్ చూసేది టైం అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ఇది బేసికలీ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ టైంలో అయిపోయింది ఇండియాలో.
అంతేనా?
మోదీని చూస్తారు సార్ అది.
ఆ!
మోదీ ప్లస్ 10% యాడ్ అవుతుంది.
హ్మ్.
ఆయన కమిట్మెంట్ అయినా ఆయన
అఫ్‌కోర్స్ అన్న, మీరు ఎంత మోడీ అన్నా గానన్న, అభ్యర్థి మరీ దుర్మార్గుడికి ఇస్తే కూడా
సార్ మా వేస్ట్, మరీ దుర్మార్గితే వేస్ట్. ఇప్పుడు ఉన్న క్యాండిడేట్లు చెప్పండి సార్. ఈటల గారు, మన ఇక్కడ konda vishweshwar reddy గారు, ప్లస్ అక్కడ అరవింద్ ధర్మపురి అరవింద్ గారు అయినా, మన బండి సంజయ్ గారు అయినా, డికే అరుణ గారు అయినా, ఇక్కడ నాగర్ కర్నూల్లో ఆయన భరత్ అయినా, ఓకే ఆడ గెలుస్తాడా లేదా అని అది విషయము, కానీ క్యాండిడేట్ చెప్తున్నాను నేను.
హ్మ్. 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 తర్వాత విషయం. హ్మ్. హ్మ్.
ఓకే, సిద్దిపేట అయినా, సిద్దిపేట సరే మెదక్ సార్, మెదక్ రఘునందన్ గారు ఎంత మంచి, ఎంత అది అయినా ఆసోటోళ్ళు మన ఎంపీ మన పోయి రాష్ట్రంకి వెళ్ళి పార్లమెంట్లో కూర్చుంటే ఏం మాట్లాడతారు సార్ వాళ్ళు?
హ్మ్. రఘునందన్ రావు. మెదకా? హ్మ్. హ్మ్.
మనం చూస్తుంటే ముచ్చట వస్తుంది.
హ్మ్.
అర్థం రంజిత్ రెడ్డి ఒక నోరు ఇప్పిండి ఎప్పుడన్నా?
<laughs>
మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి అంటే ఒకసారి ఎంపీ ఉండే కదమ్మా ఇక్కడ మన మల్కాజ్గిరి ఉండే, ఆలసోటోళ్ళు పోయి తొడలు కట్టి, అదే ఇమాజిన్ ఈ సోటోళ్ళు ఈటల గారు రఘునందన్ గారు పోయి పార్లమెంట్లో కూర్చొని మాటలు మాట్లాడుతుంటే ఎట్లుంటుంది సార్?
అవునా? ఆహా! ఇప్పుడు మీ దగ్గర చేవెళ్ళ నుంచి Konda Vishweshwar Reddy సార్ ఉన్నారు.
అవును సార్,
ఈయన గురించి అంటే మీకు అంటే ఏం నిజంగా ఎట్లాంటి వ్యక్తి అన్న?
చాలా సౌమ్యుడు, ఇంటాడు.
ఆ? ఆ! హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే సార్, ఇంకా లైఫ్ ఉన్నప్పుడు మనకు మంచితనం ఉంటుంది, ఇంకోటి కొంచెం ఆ 5% ఆ కోపము అవన్నీ వద్దనుకున్న లైఫ్ ఫ్రస్ట్రేషన్ అన్నీ హెల్పింగ్ నేచర్ ఉంటుంది.
హ్మ్.
అది కొన్ని అటు ఇటు జరగవచ్చు, అవన్నీ మనకు తెలియని విషయాలు.
హ్మ్.
కానీ మనకు బయట తెలిసింది ఏంటంటే మంచి అతను గెలవలసింది, ప్లస్ మోదీ అన్నీ కలిసి వన్ అంటే వన్ సైడెడ్ అవుతుందని అనుకుంటున్నాను sir.
హ్మ్. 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 అన్నీ కలిసొస్తాయి.
It should be one sided. గెలవాలి, మోదీ కోసం గెలవాలి. 170 వస్తాయి, దాంట్లో మన చేవెళ్ళ సీట్ ఉండాలి,
చేవెళ్ళ సీట్. హ్మ్.
మన గిఫ్ట్ ఇవ్వాలి మోదీ గారికి. అట్లా
మీరు ఎంతమందిని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారన్నా? అంటే అందాజ అంటే మీకు కాంటాక్ట్ మీరు పవర్ ఉన్నట్టుంది.
నేను ఒక డైలీ సార్ నా డే టు డేలో ఒక 60-70 మందితోటి నేను మాట్లాడతా, జాబ్ వైజ్ అయినా నా పర్సనల్ అది అయినా.
హ్మ్. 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 హ్మ్.
సో అందరు నేను చెప్తున్నా ఒపీనియన్ ఈ విధంగానే ఉంది సార్.
మీరు డిస్కస్ చేస్తుంటారా?
డిస్కస్ చేస్తాము. నాకు నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఓపెన్ కాకపోయినా తప్పనైతే అంటలేరు.
హ్మ్.
ఇంతకుముందుకు ఎట్లుండే, అరే మోదీ తప్పు అది అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇంత అన్నటోళ్ళు ఇప్పుడు ఏ లెవెల్కి వచ్చారంటే న్యూట్రల్కి వచ్చేసారు.
అంతేనా?
అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ మారుతుంది.
ఆహా! ఆ!
ఇప్పుడు థాట్ ప్రాసెస్ మారుతుంది సార్. ఓవైసీ గారు ఉన్నారు, మంచి మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు, కానీ ఏం డెవలప్ చేసిండు సార్?
హ్మ్.
ఎట్లున్నోళ్ళు అట్లే, ఎవరు చెప్పులు కుట్టు చెప్పులు కుట్టుకుంటారు, మెకానిక్ పని చేస్తుండు మెకానిక్ చేసుకుంటుండు, అదే అవసరమా?
అన్నిటికి మించి అన్ఎడ్యుకేషన్ ఉంది.
అన్ఎడ్యుకేషన్ వాళ్ళకి తెలియదు, ఎవరైనా చెప్పాలి.
ఇంకోటి ఈ ప్రభుత్వం వచ్చి కూడా సార్ ఇంకోటి ఏమంటే రోడ్ల మీద మేము వాళ్ళకి ఏమి అవకాశం లేకుండా ఏంది ఏం బతుకులు రోడ్ల మీద కలిపి పోలీసులతో పెట్టి చెప్తారా?
ఒక్క మాట చెప్తా సార్ లాస్ట్ అని, ఒక్క మాట, నేను ఒక్క మాట చెప్తా సార్.
చెప్పండి
ఈ ఫ్రీ ఇవి అని చెప్తున్నారు కదా సార్, ఇప్పుడు ఏదో 25 ఫ్రీలు దేశాన్ని సర్వనాశనం చేయనీకే సార్, సంఘ పెట్టండి, సంఘ సర్వనాశనం చేయనీకే.
<laughs> కాదన్న, ఈ విషయం మరి రేవంత్ రెడ్డికి తెలియదా?
అన్నీ తెలుసు సార్, అన్నీ తెలిసి
మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు దేశంలో తెలంగాణ కూడా ఉంది కదా.
అదే చెప్తున్నా సార్, అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. జనాలు బక్రాలు అనుకుంటారు, జనాలు గొర్రెలు అని అనుకుంటారు వాళ్ళు.
కానీ ఇప్పుడు ఫుల్ అయ్యారు.
ఇప్పుడు ఫుల్, ఇప్పుడు అర్థమవుతుంది, అర్థమైందా? జనాలను హలాలు ఇస్తారు కదా, మేఘన హలాలు ఎట్లా ఇస్తారు? తెలంగాణని కర్ణాటకలో ఇచ్చిర్రు, ఇక్కడ ఇచ్చిర్రు, తన కర్ణాటకలో ఇప్పుడు.
ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది తెలంగాణలో, దాదాపు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు సిటీలో గెలిచిర్రు, అవుట్ సైడ్ ఏమో కాంగ్రెస్ గెలిచింది.
అవును సార్, అవును సార్, అదే సార్.
వీళ్ళని తట్టుకొని మీరు ఇప్పుడు చేవెళ్ళలో అని ఇంకా చెప్పండి.
సార్ నేను చెప్పాలా సార్, అంటే నా అనాలిసిస్ ప్రకారం కాంగ్రెస్ గెలవడానికి బీజేపీ 2 అడుగులు ఎంకేసింది సార్. నాకు అర్థమైంది, అసెంబ్లీ ఎలక్షన్లో 2 అడుగులు ఎంకేసి ఏం చేసిందంటే చూపెట్టింది, బీజేపీ వాళ్ళు చూపెట్టారు. ఇప్పుడు సిటీలో ఊర్లలో చూసుకున్నారు అనుకో బీజేపీకి తక్కువ ఉంటుంది, కానీ అక్కడ స్ప్లిట్లు చేసిన ఓటు వల్ల కాంగ్రెస్కి వెళ్ళిపోయింది తక్కువ. హైదరాబాద్లో ఏంటంటే బీజేపీ ఫుల్ ఉంటుంది. హైదరాబాద్ చూసిర్రు అనుకో మీరు, మంచి మంచి నెంబర్ ఆఫ్ ఓట్స్ వచ్చినాయి బీజేపీకి, అందుకోసం బీఆర్ కాంగ్రెస్ ఓట్లు మొత్తం పోయినాయి. బీఆర్ అట్లా బీజేపీకి అక్కడ తక్కువ తక్కువ స్ప్లిట్ అయినాయి, అందుకోసం కాంగ్రెస్కి వెళ్ళిపోయింది. సిటీల లెవెల్ ఏమైందంటే ఎక్కువ స్ప్లిట్ అయిపోయి బీఆర్ఎస్కి వెళ్ళిపోయింది. సో అందువల్ల ఇది జరిగింది. బీజేపీ వాళ్ళు 2 అడుగులు ఎంకేసి వాళ్ళ గోల్ లాంగ్ టర్మ్ ఇచ్చి ఇప్పుడు గెలిచి అబద్ధాలు చెప్పి అట్లా అంటే బీజేపీ చెప్పేది కదా సార్. ఇంకా నమ్మేటోళ్ళు బీజేపీ చెప్తారు, సెంటర్లో బీజేపీ ఉంది, మళ్ళీ బీజేపీ వస్తుంది, వీళ్ళు ఫ్రీ ఫ్రీ ఇస్తామని అనుకుంటే బీజేపీ చెప్పుంటే కూడా గెలిచేది, ఇంకా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచేది. ఆ బీజేపీ వాళ్ళు ఏంటంటే ఏదైతే చేయగలుగుతామో అదే చెప్తారు. చెప్పాక మోదీ చెప్పనియరు సార్, చిన్న చిన్న చెయ్యాలి. ఎడ్యుకేషను ఏం సార్, విద్య వైద్యం జనాలకు కావాల్సింది విద్య వైద్యం. ఆ విద్యనేమో లక్షల లక్షల శాలరీ ఇది ఏమంటారు సార్, లక్షల లక్షలు ప్రైవేట్ ఫీజులు కట్టడం, మా పిల్లలు చదువుతున్నారు ఆ విధంగా కడుతున్నాము.
ఫీజు.
వైద్యం ఏం తక్కువ కావాలి సార్, తక్కువ కావాలి.
ఇది పోవాలంటారు దేశంలో తక్కువ తక్కువ.
ఎప్పుడైతే తక్కువ ఎడ్యుకేషన్ స్టాండర్డ్ అని పెరిగింది అనుకో పబ్లిక్ స్కూల్లో అక్కడ పెరిగితే జనాలు అక్కడ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే మంచి స్కూల్లో మంచిగా జరుగుతుంది, దీని ఎడ్యుకేషన్ మొత్తం సర్వనాశనం చేశారు సార్. అది వ్యాపారం లాగా అయిపోయింది, వ్యాపారమే అట్లా సార్. అది
ఫైనల్ అని ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖం చూసి ఆయన 14 సీట్లు నేను తెస్తా అంటున్నాడు.
సార్ ఆయన ఆశ వరకని ఉండొచ్చు, కానీ జనాలు అనుకున్నదే అవుతుంది కదా సార్.
మరి రేవంత్ రెడ్డి మాట వినరంటారా? 14 సీట్లు గెలుస్తా, 6 గ్యారంటీలు అమలు,
సార్ Revanth Reddy గారు నాకంటే రెస్పెక్ట్, పర్సనల్ రెస్పెక్ట్, కానీ ఇది ఆయన ఎలక్షన్ కాదు సార్, సంబంధం లేని ఎలక్షన్, ఆయనకి సంబంధం లేని ఎలక్షన్ ఇది.
సంబంధం లేదంట.
ఒక ఆయన చూసి ఓటేసి అంత లేదని నేను అనుకుంటున్నా.
అంతే. అది ఎంపీఏ మోదీ గాని తోటి ప్లస్ ఇంకోటి ఏంటంటే అందరు రాజకీయ మోదీని తిట్టడం బంద్ అని చెప్పండి సార్.
ఆ!
ఎవరైతే మోదీని తిట్టిర్రో అక్కడ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమైందో, ఆయన ఏం చేయలే, కానీ అది అట్లా అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కేసీఆర్ చూస్తున్నారు కదా, కొంచెం అంటే ఆ రాజకీయాల విమర్శలు చేయొచ్చు కానీ తిట్టకూడదు, పర్సనల్గా తిట్టకూడదు, తప్పది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఎవరు తిట్టకూడదు, ఎక్స్పెషల్ మోదీ గారిని తిడితే అది జనాల మీద అదైపోద్ది, ఇంకా
ఒక స్థాయిలో ఉండి తిట్టడం చాలా తప్పు సార్.
అట్టయితారంటారా?
హట్ అవుతారు, ఇంకా రివర్స్ అవుతుంది. తిట్టడం మందే.
సార్ పెద్ద
నువ్వెంత ఈడియా మోడీయా అంటే ఏమైంది చూడండి, ఈడీ మోడీ అన్నట్టు పరిస్థితి ఏమైంది, మోడీ అయింది కదండి, అంతే కదా.
ఆ!
సార్ ఒక హోదాలో ఉండి పెద్ద స్థాయిలో ఉండి తిట్టడం చాలా తప్పదు
సో ఒక పెద్ద హోదాలో ఉన్నాడు, తిట్టడం దారుణం సార్.
ఆహా!
మోదీ అనేది
ఇంకోటి ఆ పోస్టుకు వాల్యూ ఇవ్వాలి సార్.
సార్.
పోస్ట్కి వాల్యూ ఇవ్వాలి సార్. సరే sir,
Thank you sir. Thank you
మనిషి కాదు
thank you sir.
so much. Thank you.
ఇచ్చే,
Thank you.
Mahipal గారు thank you.
Thank you so much.
పోస్టుకి వాల్యూ ఇవ్వాలి.
ఆ! ఆ!
మీకు ఇంకోటి
ఏం పేరు సార్ మీ పేరు?
రమేష్ రెడ్డి అండి, నేను సాఫ్ట్వేర్లో ఒక డైరెక్టర్ ఆఫ్ ఒక ఆర్గనైజేషన్లో
ఏం పని చేస్తారు సార్? ఇప్పుడు మరి కాంగ్రెస్‌లో అంటే అడిగితే క్వెషన్ అడుగుతున్నాను అనుకోవద్దు. కాంగ్రెస్ ఇప్పుడు Revanth Reddy ఉన్నాడు. రెడ్లంతా కాంగ్రెస్ పోలరైజ్ అవుతారనేది అంతేనా?
సార్. మాకు Revanth Reddy గారు బంధువుడు కదా సార్, వాస్తవం కూడా అనేది అది ఊరు అది కొడంగల్ కదా, మాకు కొంచెం రిలేటివ్ కూడా సార్ వాళ్ళ ఊరే
మా ఊరే సార్ Revanth Reddy
ఆహా! ఓకే. మనం మాట్లాడదాం.
కొండారెడ్డిపల్లి.
ఒక్క మాట చెప్పండి. ఇప్పుడు ఊర్లలో ఉండే రెడ్లు ఉంటారు. చాలా ఇన్‌ఫ్లుయెన్సర్స్ నిజానికి రెడ్లు.
అవునవును అవును సార్.
అంటే వాళ్ళు ఎవరికైనా కష్టం వస్తే కొంత అప్పు ఇవ్వడము, లేకపోతే సాయం చేయడము చేస్తారు. ఇప్పుడు Revanth Reddy ధీమా అయితే రెడ్డిలంతా నాతోనున్నారు అని ఇప్పుడు ఆ!
అది ఆయన అట్లా అసెంబ్లీలో వేసిర్రు అట్లా, నేను అదేమో కాదంటలేను, ఊళ్ళోకి చేసిర్రు.
ఇప్పుడు ఏం పేరు?
ఇప్పుడు ఏమైపోయిందంటే ఊళ్ళలోకి నేను మాట్లాడుతుంటా కదా సార్, మా బంధువులు ఇట్లా మాట్లాడుతుంటారు కదా అందరూ.
హ్మ్.
నాగర్కర్నూలు డిస్టిక్లో మాకు బాగా రిలేటివ్స్ ఉన్నారు.
హ్మ్.
మాది అచ్చంపేట ప్రాపర్, అచ్చంపేట ఉప్పరపల్లి,
ఆహా!
ఏ ఊరు సార్?
హ్మ్.
అచ్చంపేట ఉప్పరపల్లి.
ఉప్పర్పల్లి. మాదకన్నా డిండి దయాల.
అవునా? అదే అదే సార్,
ఇప్పుడు మీరంతా Revanth Reddy జిల్లా అందరూ.
అవును సార్.
మీరే ఇట్లా మాట్లాడుతుంటే
అది అది ఈ Revanth Reddy గారు ఎలక్షన్స్ కావు సార్ ఇవి.
ఆ!
ఆయన సీఎం అయిండు, 5 ఏళ్ళ టైం ఉంది,
ఆ!
5 ఏళ్ళ 5 ఏళ్ళ టైం ఉంది ఆయనకు, చేసుకోను నెక్స్ట్ టైం గెలిచే ప్రయత్నాలు చేసుకో, మంచి చేస్తే గెలుస్తాడు.
అవునా? ఆ! హ్మ్.
అది ఇవి ఆయన ఎలక్షన్లు కానే కాదు, ఇవి ఆయన సంబంధించింది కాదు.
హ్మ్.
It is beyond his imagination.
ఇప్పుడు మీరన్నట్టు బంధువులంతా మీకు ఎవరికైనా వాళ్ళ కమ్యూనిటీలోనే ఉంటారు కదా!
అవునవును అవును సార్,
ఇప్పుడు మెజారిటీ రెడ్డీస్ మీతోనున్న వాళ్ళంతా ఏం మాట్లాడుతున్నారన్న?
అందరు మోదీ అంటారు సార్ మ్యాక్సిమం.
రెడ్డీస్ కూడా.
నేను అందరు అంటలేను, మ్యాక్సిమం మోదీ అంటారు.
అదే మాక్సిమమే. హ్మ్.
పోయినసారి కాంగ్రెస్కి వేసిన వాళ్ళు అయినా బీఆర్ఎస్ కొంచెం కొంచెం వేసిర్రు వాళ్ళు కూడా.
హ్మ్.
ఇన్నర్ ఏంటంటే మోదీకి చేయాలి, మోదీకి చేయాలని ఫీలింగ్ వచ్చేసింది సార్.
మీరేం చెప్తారు చెప్పండి రెడ్డీస్‌కు? అంటే సేమ్ కమ్యూనిటీ కాబట్టి మీకు అట్లానే కాదు కానీ కొంత కనెక్షన్ ఉంటది.
కమ్యూనిటీ ఏముంది సార్,
ఎంతో కొంత ఉంటది కదా!
నేనేం చెప్తున్నా సార్, నేను కమ్యూనిటీ అని నేనేం చెప్తున్నా అంటే
మీరు చెప్పేది చెప్పండి. ఇప్పుడు Revanth Reddy బహిరంగంగానే చెప్పిండు రెడ్లకు అధికారం ఇవ్వాలి అది ఇది అని. సరే నేను అట్లే చెప్పట్లేదు కానీ
సార్, అది నేను ఆ క్యాస్ట్ దాంట్లోకి వెళ్ళాను కానీ సార్, ఇది country is above everything else.
ఆ! అన్ని కులాలకు చెప్తారు.
అందరి కులాలకు కంట్రీ is above, దేశం, భారతదేశం అనేది మనం బతికి బయటకట్టాలి అంటే మంచి జరగ ఫ్యూచర్ ఎప్పుడో ఇంక 50 ఏళ్ళ వరకు ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు చేసిన తప్పులు నెక్స్ట్ జనరేషన్ చేస్తుంది సార్.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత మనం అనుభవిస్తున్నాం కదా, ఇవన్నీ ముందు గవర్నమెంట్లు చేసిన తప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు చేసిన మనం ఏమన్నా తప్పులు కాదు, ఇప్పుడు ఏం చేస్తామో అది మన పిల్లలు అనుభవిస్తారు. మన పిల్లల కోసం నేను చెప్పేది ఏంటంటే
మీరు ఇంత ఓపికతోని బండ ఆపుకొని వేరే పనులున్నా మాట్లాడుతారు, దేశము మన పిల్లలు కుటుంబం అంటారు.
అవును సార్,
మరి Revanth Reddy గారు ఒక వందల వేల మందిని చేరికలు చేసుకుంటున్నారు ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళని కానీ ఇంకా మిగతా వాళ్ళని ఎట్లానే చేసి గెలవాలని ఉంది.
అవును.
మరి ఆయనకు తెలియదు అంటారా? మీ ఇప్పుడు మనకంటే అయితే Revanth Reddy కొంత నాలెడ్జ్ ఉంటుంది కదా.
ఇక సార్ ఆయన ఏంటంటే ఇది ఎట్లా అంటే సరే చేసుకోండి, జాయిన్ అవుతుర్రు, జాయిన్ అవుతున్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళే బీఆర్ఎస్లు ఉన్నారు, ఇప్పుడు దీంట్లోకి వస్తుర్రు. కొందరు ఎవరు సార్ మన బీఆర్ఎస్ వాళ్ళే పోతుర్రు.
దాదాపు అంతా బీఆర్ఎస్ వాళ్ళు సగం. ఇప్పుడు రంజిత్ రెడ్డి బీఆర్ఎస్, పట్నం సునీతారెడ్డి బీఆర్ఎస్, కడియం శ్రీహరి కూతురు బీఆర్ఎస్, అంతే కదా.
దారుణం సార్ అది. కానీ దారుణం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీలో కొందరు జాయిన్ అయ్యింది సార్.
<laughs>
ఆ సార్ పేరు ఏం పేరు నాకు చాలా ఇష్టం, ఎన్బీసీ క్యాండిడేట్, ఎన్బీసీ ఉండే కదా సార్, మన ఇంటర్వ్యూ తీసు ఆ సార్ ఏం మాట్లాడతారు సార్, కాబట్టి ఇంతకుముందు టీడీపీలో ఉండే
తాడూరు శ్రీనివాస్. అవునవును.
ఆయన సోటోడు బీజేపీలోకి పోయాడు. మీరు అర్థం చేసుకోవాలి, ముత్యాలేమో ఆని ముత్యాలేమో బీజేపీలోకి పోతున్నాయి.
అవును. ఆయనకు
ఇక మీకు అర్థమవుతుందంటే జెన్యున్.
<laughs> కాదన్నా, ఇప్పుడు మీరు ఒక హైలైట్ మాట చెప్పారు. అంటే నేను ఒక మీడియాగా నేనేం మాట్లాడొద్దు, కానీ మన పిల్లలు బతకాలన్నా మన కుటుంబాలు బతకాలన్నా మీరు మోడీకి అంటారు.
అవును సార్,
ఇదే దాంట్లో Revanth Reddy కూతురు ఉంటుంది, వాళ్ళ మనమడు మనమరాలు ఉంటుంది.
అందరూ ఉంటారు, ఉంటారు సార్.
మరి ఇప్పుడు అన్యాయం జరుగుతుంది, అందరికీ అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, మంచి జరుగుతుంది, అందరికి మంచి జరుగుతుంది.
సార్ సార్ ఏ లీడర్ అయినా వాళ్ళని కొందరు ఉంటారు కదా, వాళ్ళ గుండె మీద చేతి వేసుకొని లోపల పండుకున్నప్పుడు రోజు ఎండ్ ఆఫ్ the day మనం ఏంటంటే ఏం చెప్తారు సనాతనలో ఏం చెప్తారంటే, పండుకునే ముందు 5 నిమిషాలు నువ్వు రోజు మొత్తం ఏం చేసినావు ఆలోచించుకోరు, ఏమైనా తప్పులు చేస్తారు రేపు చేయకూడదని అంటారు అట్లా ప్రాక్టీస్ అది. వీళ్ళందరూ వాళ్ళ ఆత్మ.
ఇప్పుడు గోకుల్ చాట్లో బాంబు పడ్డది, అందులో Revanth Reddy పోయినా, మైపాల్ యాదవ్ పోయినా, రమేష్ రెడ్డి అన్న పోయినా ఎవరైనా లేచిపోవాల్సిందే.
అవును సార్, ఎవరైనా జరుగుతుంది,
బాంబుకు కులము మతము డబ్బున్నోడు హోదా ఏమి ఉండదు కదా.
ఏముండదు సార్. అదే చెప్తున్నా సార్, ఎప్పుడు
మరి ఇప్పుడు Revanth రెడ్డికి చిన్న లాజిక్ తెలియదా? మీరు చెప్పేది నిజమైతే
అన్నీ ఆయన అన్నీ తెలుసు సార్. ఆయన చాలా తెలివైన పౌరుడు, చాలా మంచి ఉడక ఓకే, కానీ రాజకీయం చేస్తుండు, బాగా ఫాస్ట్ గ్రో అయ్యిండు, ఆయనకు తెలివి అన్నీ ఉన్నాయి.
బాగా నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు.
ఆయన నేను ఒక రీజన్ చెప్పాలన్నా సార్, నీ మాటిని ఆయన హ్యాపీ అవుతాడు. Right person in a wrong party, అది రైట్ పర్సన్, మంచి మనిషి, కానీ ఆయన తప్పు పార్టీలో ఉన్నాడు సార్.
<laughs> అంతేనా? <laughs> ఆయన కూడా గతంలో ఒక మాట అన్నాడు, పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్ వాడికి టెర్రరిస్టులకు ఉచ్చబోయించాలంటే మోడీ అన్నాడు.
ఆయన
ఆయననే అన్నాడు.
అవునవును అన్నీ ఆయన తెలుసు సార్, ఆయనకు అన్నీ తెలుసు. ప్లస్ ఆయన ఈక్వేషన్ బీజేపీకి ఎక్కువ సెట్ అవుతుంది. ఆయన ఇప్పుడు ఏంటంటే ఒత్తుకొని మాట్లాడుతుండే, ఆయన ఇష్టం లేకపోయినా ఏమంటారు అది, ఇంకా లోపల ఒకటి ఉండి బయట ఒకటి అంతరాత్మ ఏమైనా ఉంటుంది
అంతరాత్మ.
<laughs> మరి అట్లయితే ఆరోగ్యం మనశ్శాంతి కూడా ఉండదు సీఎం పోస్ట్ ఉన్నా.
అది. ఇక ఆయనకి అది తెలియదు, ఆయనకు తెలిసి ఉంటుంది ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు అయిపోతుందని చూస్తుండే ఆయన.
కాదు, మనశ్శాంతి లేని వందల కోట్లున్నా, లక్ష కోట్లున్నా, ప్రధానమంత్రి పోస్ట్ ఉన్నా వేస్టే కదా.
ఏముండదు సార్. అదే కరెక్ట్. అది ఆయనకు తెలుసు, Revanth Reddy గారు తెలియని ఆయన తెలుసు ఆయనకు. అందుకోసం మోదీని ఉత్త నా పెద్ద అన్న అనే ఉత్తగా ఏం అన్నాడు.
బడా
అది ఉత్తగా రాదు, అందరికి రాదు. మన ఏదో ఉంటే అవుతుంది, ఆయనకు విమర్శలు అవుతానో తెలుసు, కానీ అన్నాడు.
ఎలక్షన్ ముందు బడా బాయ్ మాకు
బడాబాయ్ అన్నాడు కదా, ఎందుకంటే తెలుసు ఆయన కూడా. ఇంక రాజకీయాలు ప్లస్ నా ఇప్పుడు మళ్ళీ
కానీ ఫస్ట్ రాజకీయం చేస్తే
గెలవ అట్లా కష్టం సార్. ఇప్పుడు ఇది ఎంపీ ఎలక్షన్ రాజకీయం బియాండ్ సార్. నన్ను అడిగితే జనాలలో వచ్చేసింది సార్.
అదే.
ఇప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉండే, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెసే కదా ఆయన.
అవును.
కానీ ఆయన ఎట్లుండే ఫీలింగ్, సెకండ్ టైం గెలవరు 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 అంటే ఈ ఏమని వచ్చింది, అది ఆటోమేటిక్గా ఎట్లా గెలిచిండు ఆయన. సో జనాలలో వచ్చినప్పుడు అది వచ్చింది జనాలలో. ఎవరేం అందరు ఏమన్నా గెలవడం మరి కష్టం, నాయుడు గారు వస్తారు అది ఇది అన్నారు.
కాదు, ఇప్పుడు మీ ఇంటర్వ్యూ వైరల్ అయితే Revanth Reddy ఫీజులు ఎగిరిపోతాయి.
సరే సార్, అవైరల్ అయితే నన్ను తేలాడుకుంటే రాకపోతే sir.
Okay sir, right right. Ramesh Reddy అన్నారు కదా?
Ramesh Reddy, thank you.
Okay sir, thank you, thank you.